ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana లో మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. telangana లో ఏదైతే అంత గతంలో ప్రజా పాలనకు సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకున్నారు కదా, అదేవిధంగా మరొకసారి అయితే నిర్వహించాలని చెప్పేసి, అంటే వివిధ పథకాలకు సంబంధించి అప్లికేషన్లు తీసుకున్నారు కదా, అదేవిధంగా నిర్వహణ మరొకసారి అయితే చేస్తూ ఉన్నారనమాట. సెప్టెంబర్ పదిహేను నుంచి అంటే పదిహేను నుంచి పది రోజుల పాటు రెండో విడత praja palana కార్యక్రమం నిర్వహించాలని telangana ప్రభుత్వం నిర్ణయించింది. వైద్య ఆరోగ్య శాఖ ప్రాజెక్టులపై సచివాలయంలోనే సమీక్షించారన్నమాట రేవంత్ రెడ్డి గారు. రేషన్ కార్డుల జారీకి అర్హతలు, విధి విధానాల కోసం ఇప్పటికే కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటైందని, మరోవైపున రాష్ట్ర ప్రజలందరికీ కూడా సంపూర్ణ ఆరోగ్య వివరాలతో హెల్త్ ప్రొఫైల్ కార్డులు ఇవ్వాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించిందని, రేషన్ కార్డులతో పాటు హెల్త్ కార్డులు జారీ కోసం కూడా అవసరమైన సేకరణ వివరాలను సేకరించేందుకు సెప్టెంబర్ పదిహేను నుంచి పది రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా praja palana కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి అయితే తెలిపారన్నమాట. క్షేత్రస్థాయిలో సిబ్బందిని సన్నద్ధం చేయాలని కూడా అధికారులను ఆదేశించారు. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు మొదటి మొదటిసారి నిర్వహించిన praja palana కార్యక్రమంలో ఆరు గ్యారెంటీల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్ల దరఖాస్తులు వచ్చాయని, గోషామహల్లో నిర్మించిన తలపెట్టిన కొత్త ఉస్మానియా ఆసుపత్రిపై కూడా ముఖ్యమంత్రి సమీక్షించారన్నమాట. రానున్న యాభై ఏళ్ల అవసరాలను దృష్టిలో పెట్టుకొని కొత్త ఉస్మానియా ఆసుపత్రి నిర్మాణం కూడా చేస్తామని చెప్పారు. సో ముఖ్యంగా రేషన్ కార్డులకు సంబంధించి, హెల్త్ ప్రొఫైల్ కార్డులకు సంబంధించి హెల్త్ కార్డులకు సంబంధించి కూడా ఇక్కడ మళ్ళీ సెప్టెంబర్ పదిహేను నుంచి పది రోజుల పాటు అయితే రెండో విడత praja palana కార్యక్రమం అయితే ఉంటుందని, ప్రజలందరూ కూడా మళ్ళీ దరఖాస్తులు అయితే చేసుకోవాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.